జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు ఏ మల్లవరం గ్రామంలో లెక్కల రాము ఆధ్వర్యంలో భారీ నిరసన కొవ్వొత్తుల ర్యాలీ ఏర్పాటు చేశారు.
జై భారత్ మాతా కే జై, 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 భారత్ మాతా కే.
జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే! పాకిస్తాన్, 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 పాకిస్తాన్!
మీరు ఉండండి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే! పాకిస్తాన్, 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 పాకిస్తాన్!
జై బోలో భారత్ కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే! పాకిస్తాన్, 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 పాకిస్తాన్! జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే! పాకిస్తాన్, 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 పాకిస్తాన్! Down, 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 down.
మన భారతీయులపై జరిగిన ఉగ్రదాడి చాలా బాధాకరం. ఇలాంటి చర్యలు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఆ రోజు మరణించినటువంటి 20 మంది భారతీయుల యొక్క ఆత్మ శాంతించాలని ఈరోజు ర్యాలీ కొవ్వొత్తుల నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఈ రోజు స్థలం మేరకు ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ ఏ మల్లవరం గ్రామంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఈ మా దేశం యొక్క ప్రజలు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.